Welcome to T eight Vizag. Anakapalli జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ దనిమిరెడ్డి వీధి ఇరవై నాలుగో వార్డులో ఎమ్మెల్యే ఓట్ల కోసం ప్రచారాన్ని చేపట్టారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా తాను మూడోసారి పోటీ చేస్తున్నానని ఇరవై నాలుగో వార్డులో ఆయన ప్రచారం చేపట్టారు. ఆయనకి ఘనంగా స్వాగతం పూల జల్లుతో ఏర్పాటు చేశారు. వార్డు ఇన్ఛార్జ్ నర్సీపట్నం మున్సిపాలిటీ పట్టణ అధ్యక్షులు యాకా శివ, యాకా రాజుబాబు తన కుటుంబ సభ్యులంతా వారికి ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో చింతకాయల సన్యాసిపతులు తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. వారికి కూడా ఘనంగా స్వాగత ఏర్పాట్లను చేశారు. యాకా శివ కుటుంబ సభ్యులందరూ కూడా ఎంతో ప్రేమాభిమానాలు చూపారు. అయితే పట్టణంలో ఉన్న క్యాడర్, వైఎస్ఆర్సీపీ క్యాడర్ కూడా అక్కడ పాల్గొన్నారు. వీరికి ఘన స్వాగతం పలికిన తర్వాత వార్డులో ప్రచారానికి వెళ్లారు. రెండు ఓట్లు కూడా ఫ్యాన్ గుర్తుకే వేయాలని అన్నారు. అత్యధిక సంఖ్యలో జనాలు హాజరైనప్పటికీ ఇంటింటికి వెళ్ళినప్పుడు వారు చూపిస్తున్న ఆదరాభిమానాలను చూసి మేము మీకు దన్నుగా నిలుస్తాం సార్ అంటూ ఇరవై నాలుగో వార్డులో ప్రజలంతా మమేకమై ఆయనకు ఘనంగా సత్కరించి ఆయనకు మేము కూడా మీ వెంట ఉంటామంటూ ఆయనకు భరోసా ఇచ్చారు ఇరవై నాలుగో వార్డులోని ప్రజలంతా. ఈ యొక్క పరిస్థితులను చూసి వచ్చిన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు ఎంతగానో మురిసిపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థిగా పెట్ల Uma Sankar Ganesh విలేకరులతో మాట్లాడారు. ఆ మాటలు కూడా మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తున్నాము. Until then stay tune to T eight Vizag. Me M A Raju.
Sir, ఈరోజు మనకి నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై నాలుగో వార్డుకి సంబంధించి మరి ఇన్ఛార్జీలైన ఏకాశివ గారు కానీ, ధనవరెడ్డి నాగ్ గారు, ధనవరెడ్డి ప్రసాద్, అలాగే ఏకరాజు బాబు గారు, ఇంకా పెద్దలందరూ కూడా ఆధ్వర్యంలో ఈ రోజు ఇరవై నాలుగో వార్డు తిరుగుతున్నాం. ముఖ్యంగా పెద్దలు సన్యాసిపత్రి గారు, ఇంకా పెద్దలందరూ కూడా, మరి కౌన్సిలర్స్, మరి ఇన్ఛార్జీలు అందరూ కూడా తిరుగుతున్నాం. అయితే మీరు అన్నట్టుగా నిన్న చాలా భారీ ఎత్తున నామినేషన్ కార్యక్రమం చేసాం. మేము ఒక పిలుపునిచ్చాం మా పార్టీ నాయకులందరూ కూడా నామినేషన్ కార్యక్రమం చేయాలి, మీరు ఎంతమంది వస్తారు అంతమంది రండి అని చెప్పంటే నిన్న వేలాది మందిగా మేము టార్గెట్ అనుకున్న దానికంటే ఇంకా ఎక్కువ వచ్చారు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉత్సాహం ఉంది, జగనన్న ముఖ్యమంత్రి చేసుకోవాలని ఒక తపనతో ప్రధానంగా ఉన్నారు కనుక నిజంగా నిన్న చూస్తే మేము చాలా భారీ ఎత్తున మరి ర్యాలీ కూడా చేసిన నిజంగా మీ ద్వారా మరి మా పార్టీ నాయకులకు, అభిమానులకు అందరూ కూడా మీ ద్వారా వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు చూస్తే మీ అందరికీ తెలుసు, రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కేవలం జగనన్న మీద నమ్మకంతో ప్రజలందరూ కూడా ఓట్లేసి గెలిపించారు. ఆయన ముఖ్యమంత్రి చేశారు. ఇక్కడ నన్ను పాతివేల మెజార్టీ గెలిచారు. అంటే ఒక నమ్మకంతో గెలిపించారు. ఆ నమ్మకాన్ని వమ్ము చేయకుండా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి నిజంగా ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్కరికి కూడా మరి అందరికీ కూడా సంక్షేమ పథకాలు కూడా అందించారు. అందుకని ఈ రోజు మనం ఏ వార్డుకి వెళ్ళినా సరే, ఏ ఇంటికి వెళ్ళినా సరే గౌరవంగా ఉన్నామంటే గౌరవిస్తున్నారంటే కేవలం జగనన్న పథకాల వల్ల. మరి రేపు రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది కూడా గతంలో చెప్పాం, మహిళలందరూ కూడా పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా జగనన్నే ముఖ్యమంత్రి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు కనుక మరి మరొక పది పదిహేను రోజుల్లో ఎన్నికలు మరి జరగబోతున్నాయి. మరి భారీ ఎత్తున ఎప్పుడు చెప్తున్నాం మేము, ఎట్టి బస్సులు కూడా ముప్పై వేల పైగా మెజార్టీతో మేము గెలుస్తాం. ఇక్కడ YSR Congress party జెండా ఎగరేస్తాం కూడా మేము చెప్పడం జరుగుతుంది. దానికి తోడు మరి ఇక్కడ ఉన్న మున్సిపాలిటీ టౌన్ లో ముఖ్యంగా మరి సన్యాసిపతి గారు పెద్ద ఎత్తున కొంచెం ప్రణాళిక ప్రకారం భారీ ఎత్తున చేస్తున్నాం.
ముఖ్యంగా నర్సీపట్నం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో గతంలో కంటే ఎక్కువ మెజార్టీ వస్తుంది. మరి ఎట్టి పరిస్థితులు కూడా ఇక్కడ YSR Congress party జెండా ఎగరేస్తుందని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకుంటున్నాం. జై జగన్.
జై జగన్.